ప్రతి మానవుడికి వారి జీవితంలో ఎప్పుడో ఏదో ఒకసారి ఒక ప్రశ్న వస్తుందండి. ఎప్పుడో ఒకసారి వస్తుంది ప్రశ్న, తప్పకుండా వచ్చే తీరుతుంది. మనం ఎవరము, ఎక్కడి నుంచి వచ్చాను ఈ భూమి మీదకి, మళ్ళీ ఈ శరీరాన్ని వదిలిపెట్టి ఏదో వెళ్తుంది, ఆ వెళ్తున్నది ఏంటి, అది ఎక్కడికి వెళ్తుంది అని ఇట్లాంటి ప్రశ్నలు చాలా కామన్గా ఉంటాయి. వింటున్నాం భగవంతుడు, పరమాత్ముడు అనే పదాల్ని చాలా రెగ్యులర్గా వింటున్నాం. అందరి ఆ.